Hi NEET twenty twenty five aspirants, welcome back to my channel. మరి NEET ఎగ్జామినేషన్ అయితే ఈ సంవత్సరం ఎంతమంది రాయబోతున్నారు, ఈ సంవత్సరము ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, చేసుకోబోతున్నారు? మరి సెవెంత్ అయితే లాస్ట్ డేట్ ఉంది. మరి కట్ ఆఫ్ పెరుగుతుందా లేదా, ఈ వీడియోలో just we have to see the cut off పెరుగుతుందా లేదా. ఎక్కువ మంది ఎంతమంది రిస్క్ రాస్తారు ఎగ్జామినేషన్, అప్పుడు కట్ ఆఫ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, మరి పెరిగే అవకాశం ఉంది. అంటే మనకి ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకే మరి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కట్ ఆఫ్ అంటే ఎక్కువ మార్క్స్, ర్యాంకు చిన్న ర్యాంకు రావాలి, మార్క్స్ అయితే పెరగాలి. ర్యాంక్ అయితే చిన్న ర్యాంక్ రావాలి, మార్క్స్ పెరగాలి, అది కట్ ఆఫ్ పెరుగుదల అంటాం మనం. అది చూసినట్టయితే ఒకసారి మరి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఎక్కువ మంది చేసుకుంటే నష్టమా, తక్కువ మంది చేసుకుంటే లాభమా, మరి కట్ ఆఫ్ పెరిగిద్దా తగ్గిద్దా? కట్ ఆఫ్ అంటే మార్క్స్ పెరగాలన్నమాట. మార్క్స్ పెరిగితే మరి తక్కువ మార్క్స్ వచ్చినా సీటు రావటం అనేది కట్ ఆఫ్ తగ్గిందంటారు, ఎక్కువ మార్క్స్ వస్తే సీటు రావటం కట్ ఆఫ్ పెరిగిందంటాం. అదేవిధంగా ర్యాంకు ఎక్కువ మార్క్స్ రావాలి మనకి, మనకైతే మార్క్స్ ఎక్కువ రావాలి, చిన్న ర్యాంక్ వస్తుంది, అప్పుడు తక్కువ ర్యాంక్ వస్తుంది, మనకి సీటు వచ్చే అవకాశం ఉంటుంది. మరి కట్ ఆఫ్ పెరుగుదల అంటే ఏంటి, మరి సపోజు ఐదు వందల మార్క్స్, ఆరు వందల మార్క్స్, లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై అనుకో, ఈసారి ఐదు వందల యాభై ఆరు వందల మార్క్స్ వస్తే కానీ సీట్ రాదు, దాన్ని కట్ ఆఫ్ పెరుగుదల. మరి పెరిగిద్దా లేదనేది ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. సో ఇది neet డేటా, మన దగ్గర ఉన్న neet డేటా ఇరవై ఇరవై ఐదుకి సంబంధించిన neet డేటా అయితే ఇప్పుడు రావాలా. ఇప్పుడు మనకి రెండు మూడు రోజుల్లో అయితే ఈ neet డేటా రావటమే జరిగింది. మరి గత గడిచిన రోజుల్లో మరి neet స్టార్ట్ చేసినప్పటి నుంచి రెండు వేల పదిహేనులో neet పెడతాం అయితే జరిగిందేమో. అంతకుముందు EAMCET, engineering agriculture medicine combination EAMCET అనేవాళ్ళు, ఎంసెట్ ద్వారానే మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సీట్స్ ఇచ్చారు. కానీ ఈ సంవత్సరంలో మరి రెండు వేల పదిహేడులో పదకొండు లక్షల మంది రాశారమ్మా. పదకొండు లక్షల మంది రాస్తే మరి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏంది రెండు లక్షల మంది పెరగటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే దీనికి రెండు లక్షల రెండు లక్షల మంది పెరిగారు. ఇక్కడ ఇక్కడైతే ఏం పెరగల, ఇక్కడ జస్ట్ మరి ట్వంటీ అంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ మంది అయితే పెరిగారు, సెవెంటీ కే అయితే పెరిగారు. ఇక్కడ టూ ఎల్ టూ ఎల్ ఇక్కడికి వచ్చినట్టయితే ఇరవై ఒకటి ఇరవైలో ఇరవై ఒకటి ఇరవైలో డిఫరెన్సు మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ ల్యాక్ కంటే less than one one lakh one లకారం కంటే తక్కువే ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే దీనికి దీనికి డిఫరెన్స్ చూసినట్టయితే దీనికి రెండు లక్షలు రెండు లకారాలు ఉన్నారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో మరి neet రాసే వాళ్ళ సంఖ్య మరి పెరుగుతూ ఉంది. చూసారు ఒకసారి చూసారా, నూట మరి పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై రెండులో చూసినట్టయితే ఇరవై రెండుకి ఇక్కడికి రెండు లకారాలు two lakh two lakh students అయితే పెరగటం అయితే జరిగింది. మరి ఇప్పుడైతే అసలు ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే నాలుగు మూడు లక్షల చిల్లర త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ మంది ఇక్కడ పెరగటం అయితే జరిగింది. అదే ర్యాంక్ ప్రకారం అదే ఫార్ములా ఇక్కడ టూ ల్యాక్ మనం వరస్ట్ కేసులో వరస్ట్ కేసులో నాలుగు అనుకున్నాం అనుకో, నాలుగు నాలుగు లక్షలే అనుకో, ఇరవై ఎనిమిది లక్షలు, ఇరవై ఎనిమిది ఒకసారి కొద్దిగా తగ్గిద్దాం. ఇరవై ఎనిమిది అంటే మనకు ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు లక్షల స్టూడెంట్స్ ఇక్కడ పెరిగే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి మీకు దీనివల్ల ఏంటంటే భారీగా కట్ ఆఫ్ కూడా పెరిగిపోద్ది అనమాట. అంటే ఎక్కువ మార్క్స్ రావాలా. కట్ ఆఫ్ పెరగటం అంటే మనకి ఆరు వందల పైన వస్తే కానీ సీటు వచ్చే పరిస్థితి లేదు. ఆరు వందలు ఆరు వందల మార్క్స్ పైన వస్తే కానీ ఓసీ పిల్లలకి సీటు వచ్చే పరిస్థితి లేదు. సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే కంపల్సరీగా వస్తే మీరు సేఫ్ స్కోర్లో ఉంటారు, గుర్తుపెట్టుకోండి, సేఫ్ స్కోర్లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ మరి ఏపీలో అయితే చాలా, మరి తెలంగాణలో అయితే ఐదు వందల యాభై మార్కులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఐదు వందల యాభై ఐదు వందల లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై మార్కులకి ఎస్సీ స్టూడెంట్స్, మరి నాలుగు వందల పది మార్కులకి బీసీఏ స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. మరి ఐదు వందల యాభై దాకా కట్ అవుతుంది. మరి మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఆరు వందల పైన వస్తేనే ఓసీ వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ ఐదు వందల పది మార్కులు కట్ ఆఫ్ అయిపోయింది. ఇది ఏపీకి సంబంధించింది. తెలంగాణలో అయితే తెలంగాణ తెలంగాణలో నాలుగు వందల ముప్పై మార్కులు తెలంగాణలో S C students, same S C students compare అంటే కాంపిటీషన్ అట్లా ఉంది తెలంగాణలో. ఏపీలో ఏపీలో కట్ ఆఫ్లు పెరిగిపోతున్నాయి. ఇక్కడ తక్కువ, మా తెలంగాణలో అయితే తక్కువ మార్క్స్ వచ్చిన మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మనకి ఇరవై ఆరు ఇరవై ఆరు లక్షలు అంటే రెండు లక్షల మంది పెరిగే అవకాశం అయితే ఉంది. దీనికి దీనికి చూస్తే మనం యావరేజ్గా చూస్తే ఒక టూ ల్యాక్స్ ఇరవై ఆరు లక్షలు అవుతారు ఈసారి. మరి కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం, ఎందుకంటే ఒక్కోసారి ఏం చేస్తున్నారు అసలు కట్ ఆఫ్ పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక స్టూడెంటు లాంగ్ టర్మ్ మీద నాలుగు లాంగ్ టర్మ్లు తీసుకుంటున్నాడు, ఐదు లాంగ్ టర్మ్లు తీసుకుంటున్నాడు. ఆ నాలుగేళ్ళు చదివేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది మినిమం ఫైవ్ లాంగ్ టర్మ్స్ తీసుకుంటున్నారు. That is not correct. నేను చెప్పినందు మరి ఒక షార్ట్ టర్మ్ తీసుకోండి, ఒక లాంగ్ టర్ము, ఇక వరస్ట్ కేసులో ఇంకో లాంగ్ టర్మ్ తీసుకోండి. వరస్ట్ కేసు ఇక ఇక దాన్ని గత్యంతరం లేదు, నేను చదవాలి ఎంబీబీఎస్ అనుకుంటే ఇంకో లాంగ్ టర్మ్ తీసుకోండి. అసలు ఒక షార్ట్ ఒక షార్ట్ టర్ము ఒక లాంగ్ టర్మే ఎక్కువ. మీరు గత్యంతరం లేని పరిస్థితుల్లో మరి ఇంకో లాంగ్ టర్మ్ తీసుకోండి. అలా కాకుండా ఒక షార్ట్ టర్మ్ తీసుకుంటున్నారు, ఒక లాంగ్ టర్ము, రెండు లాంగ్ టర్ములు, మూడు లాంగ్ టర్ములు, నాలుగు లాంగ్ టర్ములు కూడా తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటున్నారు కొంతమంది. నాకు తెలిసిన వాళ్ళే మస్తు మంది తీసుకుంటున్నారు. అది that is not, అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే స్టూడెంట్స్ని మనము మన ఇంటిలో పిల్లల్ని మనము ఇబ్బంది పెట్టకూడదు, గుర్తుపెట్టుకొని. మన ఇంట్లో పిల్లల్ని మనకు ఇది రాకపోతే ఎంబీబీఎస్ రాలేదు, ఆల్రెడీ నేను వీడియో చేయటం కూడా జరిగింది. ఎంబీబీఎస్ రాకపోతే మీకు మీకు బీడీఎస్ ఉంది, బీడీఎస్ ఉంది, తర్వాత బిహెచ్ఎంసి ఉంది, మరి బి బిఏఎంఎస్ ఉంది. మరి వీడియో కూడా చేయటం జరిగింది. మరి అదేవిధంగా ఫిజియోథెరపీ ఉంది, బ్యాచిలర్ బీపీటీ ఉంది, మరి తర్వాత వెటర్నరీ కోర్స్ బీవీఎస్సి ఉంది. నాకు ఎంబీబీఎస్ఏ కావాలి సార్, నాకు ఎంబీబీఎస్ఏ కాదు రాదమ్మా. రానప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి స్టూడెంట్స్. అలా లాంగ్ టర్మ్ మీద లాంగ్ టర్మ్లు తీసుకోవటం మంచిది కాదు. ఈసారి అంతా కష్టపడి చదవండి. ఎందుకంటే ఇక్కడ మరి స్టూడెంట్స్కి మరి సీట్స్ ఎన్ని ఉన్నాయో, మరి ఆల్ ఇండియా లెవెల్లో సీట్స్ చాలా తక్కువ ఉంటాయి. మరి ఒక్కొక్క స్టూడెంట్కి వచ్చే సపోజు మరి మనం ఇరవై ఆరు లక్షలు తీసుకుందాం, ఇరవై ఆరు లక్షల మంది తీసుకుంటాం. ఈ ఇరవై ఆరు లక్షలు కనీసం వరస్ట్ కేసులు వేసుకున్న పది లక్షల మంది క్వాలిఫై అవుతారు. వరస్ట్ కేసులో పది లక్షల మంది కూడా క్వాలిఫై అవుతారు. ఈ పది లక్షల సీట్లు లేవు కదా అన్ని రా అన్ని మన రాష్ట్రంలో, మన దేశంలో కూడా లేవు కదా. ఇండియా వైజ్ పది లక్షల మంది సీట్స్ లేవు కదా ఆల్రెడీ. మరి పది లక్షల మంది సీట్స్ అంటే నాకు తెలిసి ఒక సీట్ వచ్చి one is to ten ratio ఉంటుంది. నేను డీటెయిల్స్ తీసుకుంటాను. ఆ డీటెయిల్స్ తీసుకుని అసలు ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి మనం మన ఛానల్లో పెడతాం కూడా జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ని సీట్లు ఈసారి ఇరవై ఆరు లక్షల మంది పెరుగుతారు, రెండు లక్షల మంది అయితే పెరిగే అవకాశం ఉంది. రెండు లక్షల మంది అయితే పెరిగే అవకాశం ఉంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.